Praise lord. ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే దావీదు చేసిన విజ్ఞాపన ప్రార్థన, దేవుని ఎదుట ఆయన విజ్ఞాపన ప్రార్థనను చేసినట్టు మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. దావీదు కీర్తన ఇరవై ఎనిమిది, యెహోవా నేను నీకు మొరపెట్టుచూ ఉన్నాను, యెహోవా నీకు మొరపెట్టుచూ ఉన్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకించు. నా ఆశ్రయ దుర్గమా మౌనముగా ఉండకుండా నా మనవి ఆలకించుము అని దావీదు దేవుడితో ప్రార్థిస్తూ ఉంటున్నాడు. ఎవరమైనా ఇలాంటి విజ్ఞాపన ప్రార్థనలు మనము చేసి ఉంటున్నామా? మనలో అనేక సమస్యలు, బాధలు, భయాందోళనలు కలిగినప్పుడు మనము దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉండాలి. మనకు మనశ్శాంతి కరువైనప్పుడు, మనశ్శాంతి కావాలన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉన్నాడు. కనుక ఆయనను ప్రార్థించిన ఎడల మహా గొప్ప ఆశీర్వాదములను, ధైర్యమును, బలమును ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక దావీదుకు వచ్చినటువంటి ఆ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు ఆయనతో మొరపెట్టుకుంటూ ఉంటున్నాడు. నా మనవి ఆలకింపుము, నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నే నా మొరను ఆలకించుము, నేను సమాధిలో దిగువాని వలె అగుదును. అంటే సమాధిలో దిగువ అని వలె అగుదును అంటే నా మొర నువ్వు ఆలకించనప్పుడు నాకు ఎవరు ఉత్తరము ఇచ్చేవారు లేరు లోకంలో. కనుక నిన్ను నేను అడుగుచూ ఉంటున్నాను, నాకు ఉత్తరమిమ్ము, లేదా నేను సమాధిలో దిగువాని వలె ఉంటాను, అంటే జీవము లేని వారి వలె ఉంటాను అని అడుగుతూ ఉంటున్నాడు. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు ఎత్తున్నప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించు. నా చేతులు ఎత్తి నిన్ను ప్రార్థిస్తూ ఉంటాను, నా విజ్ఞాపన ధ్వని నువ్వు ఆలకించుము అని దావీదు మరలా మరల పెట్టు ఉంటున్నాడు.
నిజమే, మనము ఏ అవసరతలో ఉన్నామో దావీదు అన్యుల పట్ల ఆయన మొరపెట్టుచూ ఉంటున్నాడు. మనం మానవులము, అనేక బలహీనతలు మనము చిక్కుకొని ఉంటాం, శరీర బలహీనతలు. కనుక నిన్ను నువ్వు సరిచేసుకొనప్పుడు, నిన్ను నువ్వు ధైర్యపరచుకోలేనప్పుడు నీవు దేవునిని అడుగు, దేవుని పట్ల ప్రార్థించు. సమస్తము నెరవేర్చే దేవుడై అంటున్నాడు. అందుకోసమే నువ్వు లోకం వైపు చూడకు, అన్యుల వైపు చూసినట్లయితే నీ జీవితము అనేక మలుపులుగా మారిపోతూ ఉంటున్నది. కనుక భక్తిహీనులను పాపము చేయు వారిని నువ్వు లాగివేయునట్లు, భక్తి లేనటువంటి వారు పాపము చేస్తూ ఉంటారు, క్షమాపణ కోరుతూ ఉంటారు, మరలా పాపము చేస్తూ ఉంటారు. మరి అన్యులు పాపాలు చేస్తూ విగ్రహారాధనలు పూజిస్తూ బలులిస్తూ అంతటితో మా పాప భారము పాప పరిహారము చెల్లించినామని ఎన్నో చేస్తూ ఉంటారు, మరలా పాపం చేస్తూనే ఉంటారు. కానీ దేవుడు కొంతకాలము మటుకే నిన్ను క్షమించే దేవుడు అయి ఉంటున్నాడు. నువ్వు పాపము చేస్తూ మరలా క్షమాపణ కోరుచూ ఉన్నట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. నీలో అనేక దుష్ట శక్తులు చేరి నీ హృదయమును తొందర పెట్టుచూ ఉంటాయి. శాంతి సమాధానము లేకుండా ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ నిన్ను బాధకు గురి పెడుతూ ఉంటాయి. కనుకనే దావీదు అంటున్నాడు, భక్తిహీనుల పాపము చేయి వారిని లాగి పడి వేసినట్లు నన్ను లాగి పడి వేయకు, నన్ను లాగి పడేయకు ప్రభువా అని దేవుణ్ణి బ్రతిమాలు కొనుచు ఉంటున్నాడు. వారు దుష్టాలోచన హృదయములో నుంచుకొని, వారు దుష్ట ఆలోచనలు వారి హృదయములో ఉంచుకొని తమ పొరుగు వానితో సమాధానముగా మాట్లాడుతున్నారు. దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులు అనేకమైనటువంటి పాపములు వారి హృదయములో ఉంచుకొని పైకి బహుగా మాట్లాడుతూ ఉంటారు, సమాధానముగా మాట్లాడుతూ ఉంటారు. వారి హృదయాలను పరిశీలించేది దేవుడై ఉంటున్నాడు. నీ అంతరంగమును పరిశోధించువాడను నేనే. నువ్వు చెప్పకున్నప్పటికీ నీ హృదయము నాకు తెలిసే ఉంటున్నది. కనుక ఆయన ప్రతి వ్యక్తి హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. వారి వారి చొప్పున వారికి తీర్పును తీర్చు దేవుడై ఉన్నాడు. కనుక వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయు. వారి క్రియలు ఎలా ఉంటున్నాయో, వారి దుష్ట క్రియలు ఎలా ఉంటున్నాయో, వారి క్రియలను బట్టి నువ్వు ప్రతీకారము చేయు. తొందర పెట్టుచూ ఉంటున్నారు. వారి కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటున్నాను. కనుక వారికి తగిన ప్రతిఫలము ఇమ్ము, వారికి తగినటువంటి ప్రతిఫలాన్ని దయచేయమని దేవుణ్ణి అడుగుతూ ఉంటున్నాడు దావీదు. యెహోవా వా కార్యములను వారు లక్ష్య పెట్టరు, దేవుడిని లక్ష్య పెట్టరు, ఆయన కార్యాలను లక్ష్య పెట్టరు. వారు ఇష్టానుసారముగా జీవించుచూ ఉన్నారు. కనుక ఆయన హస్తకృత్యములను, ఆయన చేతి పనులను వారు లక్ష్య పెట్టరు. ఈ లోకములో ఆయన సృష్టిని కూడా వారు లక్ష్య పెట్టరు. ఆయన చేతితో, ఆయన వాక్కుతో చేసినటువంటి పనులను లక్ష్య పెట్టరు. ప్రతి కార్యము లోకములో ఉన్నటువంటిది ప్రతిదీ ఆయన వాక్కు ద్వారానే జరిగి అంటున్నది. అయినప్పటికీ వాటిని లక్ష్య పెట్టరు. ఏ చెట్టుకో పుట్టకో రాతికో ప్రాణము లేని జీవముల కొరకు వేగిరపడి వెళ్తూ ఉంటారు. అందులో జీవము లేదు, ప్రాణము లేదు, పలికినా పలకదు, కనుక నువ్వు ఏదైనా కోరుకున్న ఎట్లా వాటికి చెవులుండి వినవు. అలాంటి స్థితిలో వారు ఉంటూ ఉంటున్నారు. కనుక వారి కొరకు దావీదు ప్రార్థిస్తూ ఉంటున్నాడు. వారు చేసే కార్యాలన్నీ చేస్తూనే ఉంటారు, మార్పు చెందరు. కనుక దేవుణ్ణి కూడా లక్ష్య పెట్టరు. అలా ఈ మధ్య దేవుణ్ణి లక్ష్య పెట్టక అనేకమైనటువంటి మాటలు మాట్లాడుచు దేవుని ఇష్టానుసారంగా దూషించినటువంటి వారు కూడా చెల్లా చెదరై పోతూ ఉంటారు. నిజమే, దేవుడు ప్రతిదీ ఆలకిస్తూ ఉంటాడు. ఆయనను గ్రహించలేని గుడ్డితనములో మనుషులు జీవిస్తూ ఉంటున్నారు. కనుక మనము తప్పక విశ్వసించుచు ఆయన ఉన్నాడని మనము ప్రార్థించే వారిగా ఉందాం. నీ ప్రతి సమస్య ఆయనకు తెలియపరచు, ప్రతి బాధను ఆయనకు తెలియపరచు. సమస్తము ఆయన నిన్ను చూసుకుంటూ ఆదరించే దేవుడై ఉంటున్నాడు. నేనే జీవము గల దేవుడిని, నేను తప్ప మరొకడు లేడు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. దావీదు ఎంత నమ్మకాన్ని ఉంచుకొని ఉన్నాడో చూడండి. ఆయన ప్రార్థించినాడు, ఆయన విజ్ఞాపనలు దేవుడు ఆలకించినాడని తలంచి విశ్వాసముతోటి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక దేవునికి స్తోత్రము కలుగునుగాక, నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. అలా ఎవరైనా ప్రార్థిస్తూ ఉంటున్నారా? నా ప్రార్థన ఆలకించినాడు అని గట్టి నమ్మకము కలిగి ఉండాలి. తప్పక దేవుడు తీర్చే దేవుడై అంటున్నాడు. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మకముంచెను. ఆయనే నా ఆశ్రయము, నా కేడము, నా దుర్గము అయి అంటున్నాడు. నా హృదయం ఆయన యందు నమ్మకం ఉంచి ఉన్నాను. నమ్మకం అనేది ఉంటున్నదా? ప్రజలలో అనేకులు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటున్నారు, నమ్ముట లేదు.
దేవుడు అంటున్నాడు కదా, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మనట్లు ఉన్న ఎడల మరి అపనమ్మకముతో దేవునితో మాట్లాడు. నీవు విశ్వాసముతో మాట్లాడు. దావీదు వలె దేవా నా ప్రార్థన ఆలకించి ఉన్నావు అని దేవునితో మాట్లాడు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థనకి జవాబిచ్చే దేవుడై అంటున్నాడు. కనుక నాకు సహాయము కలిగెను, నేను నమ్మిక ఉంచినాను, నాకు సహాయాన్ని దయచేసినాడు అని దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు. కావున నా హృదయము హర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. కీర్తనలతో ఆయనను స్తుతించుడి. ఆ విధముగా మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారిగా ఉండాలి. పరిశుద్ధ ఆలయములో ఆత్మను పొందుకునే వారిగా మనము అడిగిన ప్రతిదానికి జవాబిచ్చి ఆయన నిన్ను సంతోషపరుస్తూ ఉంటాడు. అలాంటి గట్టి నమ్మకమును విశ్వాసమును కలిగి ఉండుము, తప్పక నీకు సహాయకుడు చేసే దేవుడై ఉన్నాడు. కనుక యెహోవా తన ప్రజలకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. ఎవరైతే నమ్మి ఉంటాడో ఆయన రక్షణ దుర్గమై ఉన్నాడు. ఎప్పుడు ఎల్లప్పుడూ నీతో ఉంటూ నిన్ను రక్షిస్తూ ఉంటాడు. నువ్వు గాఢాంధకారపు లోయలో సంచరించినను నా దుడ్డు కర్ర నీకు తోడై ఉండెను. కనుక ఎప్పుడును ఆయన మనకు తోడై ఉంటాడు. నువ్వు పాతాళములోనికి దిగిపోయినప్పుడు, లేవలేని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీ చెయ్యి పట్టి లేపి ఆయన నిన్ను సరిచేసి నిలబెట్టే దేవుడై అంటున్నాడు. నా స్థితి ఇంతే, ఇక నేను నా జీవితంలో పైకి రాలేను, నేను సరైన స్థితిలో లేను, కనుక నా యొక్క స్థితి నానాటికి దిగజారిపోతూ ఉంటున్నదని తలంచుచూ ఉంటున్నావా?
లేదు. దేవుడు నీ స్థితిని బట్టి నువ్వు దేవుణ్ణి ప్రార్థించిన ఎడల, నీ హృదయ ఆలోచనలు సరైనవిగా ఉన్న ఎడల దేవుడు నిన్ను చెయ్యి పట్టి లేపి నడిపించే దేవుడై అంటున్నాడు. నువ్వు చీకటి జీవితాలలో జీవించకు, నువ్వు వెలుగులేకి రమ్ము. నువ్వు ఆయనతో నడిచిన ఎడల నువ్వు వెలుగు కలిగి ఉందువు. లేదా నువ్వు లోకానుసారముగా చీకటి జీవితాలలో జీవించకు. అనేక దుష్ట శక్తులు నిన్ను సంహరించి అనేక రీతులుగా నిన్ను దూరపరుస్తూ ఉంటున్నాయి దేవునికి. కనుక నువ్వు దేవునిలో గట్టిగా నిలబడి నువ్వు పడిపోయే స్థితిలో ఉండక ధైర్యముగా నిలబడుము. దేవుడు నిన్ను నీ మాటలను ఆలకిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రతిదీ నీకు మంచి జరుగును. కనుక నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము. నీ జనులను, నిన్ను నమ్మినటువంటి బిడ్డలను రక్షించుము. ఈ యొక్క అన్యులను కూడా మరి వారు నమ్మకము విశ్వాసాన్ని కలిగి నమ్మకముతో జీవించులాగా వారిని నడిపించుము, ఆశీర్వదించుము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించు. ఒక కాపరిగా ఉంటూ ఉంటున్నావు ప్రభు. ఎంతో మంది కాపరులు ఉన్నప్పటికీ నానాటికి సంఘములో అనేకులు సరైనటువంటి వాక్యానుసారంగా నడవలేకపోతూ ఉంటారు. దేవుడు మన మధ్యనే ఉంటున్నాడు. ఆయన మనతో నడిపిస్తూ ఉంటాడు. ఆత్మీయ పరంగా నువ్వు వాక్యము విత్తినప్పుడు అనేక ఆత్మలను సంపాదించగలుగుతావు. ఆత్మీయ లేని జీవితము వ్యర్థమే. అదే దావీదు అంటున్నాడు, నేను సమాధిలో పోక మునిపే, లేదా నేను సమాధిలోకి వెళ్ళున్నట్లు నన్ను చేయకు అని దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మన స్థితి ఎలా ఉంటున్నది, మనం ఎలా ఉంటున్నాము దేవుని పట్ల నమ్మకము ఉంటున్నామా?
ఆయన రీతిగా మనము ప్రతి పనిలోనూ ప్రతి సేవలోనూ మనము గడుపుచూ దేవుని అద్భుత కార్యాలను ప్రసంగిస్తూ ఉంటున్నామా? తెలియనటువంటి ప్రజలకు వాక్యము విత్తుతూ ఉంటున్నామా? ఈ యొక్క రీతిలో మనం జీవిస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరు గమనించవలసినటువంటి విషయము, నువ్వు దావీదు వలె ప్రార్థిస్తూ ఉండండి. అలాంటి ప్రార్థన దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. దావీదుకి ఎనలేని బాధ, ఒక్కరు తప్పిపోయినా ఆ ఒక్కరి కోసము ప్రభువు వెతుకులాడుతూ ఉంటాడు. అలాంటి స్థితిలో మనము ఉంటున్నామా? అలాంటి స్థితిని కోల్పోతూ లోకంలో జీవిస్తూ భక్తి లేనటువంటి జీవితాలలో ఉన్నటువంటి అనేక అన్యజనుల కొరకు దావీదు భారముతో విజ్ఞాపన చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మనము కూడా సంఘంలో అనేకులు ఏ స్థితిలో ఉంటున్నారు? అనారోగ్య స్థితిలో ఉన్నారా? భారము కలిగి జీవిస్తూ ఉంటున్నారా? అస్వస్థతకు గురై ఉంటున్నారా? లేదా ప్రతి విషయంలోనూ మరి బాధతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారా? అటు వారి కొరకు మనము ప్రార్థించే వారిగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, కృపగల రాజు, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ మాకు తోడయ్యుంటూ నడిపిస్తూ నీ సేవ అంతటా గంభీరముగా అనేక ఆత్మలు విత్తబడలాగున సువార్త సేవలను కొనసాగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనేకులు మార్గాలు తప్పిపోకుండా సాతాను అన్యుడు అనేకమైనటువంటి ఆటంకపరుస్తూ ప్రతి ఒక్కరిని సాతాను వెళ్ళగొట్టుచూ ఉంటుండగా మరలా పునరుద్ధరణంగా అనేకులు సువార్తను అనేక ప్రజలకు విత్తులాగున అడ్డుపడే వారిని తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం.
కండ్లుండి కండ్లు లేనటువంటి గుడ్డివారుగా ప్రవర్తిస్తూ అమాయకమైనటువంటి ప్రజలు, దేవుని నమ్మలేనటువంటి ప్రజలు ఇంకా గుడ్డితనముగానే చెట్లకు పుట్లకు మొక్కుచు వారి ఆత్మ విశ్వాసాన్ని కోల్పోవచ్చున్న ప్రతి ఒక్క బిడ్డను పట్టుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనేక కుటుంబాలను దర్శించండి ప్రభు. అనేకులను ప్రతి బాధ నుంచి విడుదల దయచేయండి ప్రభు. అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను స్వస్థతను దయచేయండి. ప్రతి ఒక్క ఆటంకాన్ని తొలగించండి. ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబాలని ప్రభువా, లేని బిడ్డలు ఎంతో మంది అల్లాడుచూ ఉంటుండగా అనేకమైన భారములో చిక్కుపడి ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని విడుదల దయచేయండి. లోకములో తెలియకుండానే అనేక కార్యాలు జరుగుతూ ఉంటున్నాయి ప్రభువా. పాపమైన కార్యాలు ఎన్నో చేస్తూ ఉంటుండగా నా తండ్రి, అవును ప్రభువా, లోకంలో కన్నీటితో దుఃఖముతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకించండి. ప్రతి ప్రార్థనకు జవాబు దయచేయమని మరి ఒక్క సమయము దినాలను నీ యొక్క సేవకులకు దయచేసి మంచి వాక్యము ప్రకటించుటకు, అనేక ఆత్మలు నడిచి వచ్చుటకు, వారిని కాపాడుటకు నీ ఆత్మపూర్వకంగా ప్రతి ఒక్క బిడ్డని ఆదరించి పట్టుకొనమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యము చూసిన ప్రతి ఒక్క బిడ్డను దేవుడు ఆశీర్వదించి దీవించబడునుగాక. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయమని ప్రతి ఒక్క బిడ్డ గురించి ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.